ఒకటే అంకె మాత్రం వేయాలి, నిలువు గీత ఇట్లా ఇట్లా ఒకే అంకె వేయాలి. మనం 30 మందిని ఒకరిని పెడతాం కదా, వాళ్ళు ప్రతి ఓటర్ని లోపలికి ఓటింగ్కి వెళ్తుంటారు కదా, బయట కూర్చొని మన వాళ్ళు కానీ నాయకులు కానీ మన వాళ్ళు కానీ లేకపోతే ఇన్ఛార్జీలు కానీ అందరూ ఉండాలి. ఆ రోజు మన పనిగా కూర్చోవాలి. కూర్చొని వెళ్ళేటప్పుడు జేబులో ఏ పెన్ను గిన్ను మొత్తం తీసేసి బయటికి పంపించాలి. వాళ్ళు పెన్ను ఇస్తారు, అది తీసుకెళ్ళాలి. నమూనా ఓటర్ ఇది ఉంటుంది కదా, పాంప్లెట్ బ్యాలెట్ మీద ఒకసారి వేయించి ట్రైల్ వేయించండి. బయట కూర్చోబెట్టి ట్రైల్ వేయండి, ఎక్కడ వేయాలేదో అది వేయించి లోపలికి పంపించండి. పెన్ను మాత్రం లోపలికి తీసుకెళ్ళదు. ఎందుకంటే మేము ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు కూడా ఎమ్మెల్సీ ఎలక్షన్ అప్పుడు కానీ రాజ్యసభ అప్పుడు కానీ మాకు కూడా ఉంటుంది, మమ్మల్ని కూడా ట్రైనింగ్ చేస్తారు. ఎందుకంటే గబక్కన లోపలికి వెళ్ళిన తర్వాత ఒక్క ఓటు కూడా ఇంపార్టెంట్, అందుకని మాకు కూడా ట్రైనింగ్ ఇచ్చి పంపిస్తుంటారు అనమాట. దాంట్లో తప్పేం లేదు, సిగ్గుపడాల్సిన అవసరం లేదు. లోపలికి వెళ్ళి ట్రైనింగ్ ఇప్పించండి, తీసుకెళ్ళి లోపల ఓటు వేయించండి. ఇవన్నీ కూడా ఖచ్చితంగా చేయాల్సిన అవసరాలు. రేపు మళ్ళీ 7వ తారీఖు ఇందాక మన వాళ్ళందరూ చెప్పినట్టు నామినేషన్ వేస్తా ఉన్నారు. 27వ తారీఖు ఎలక్షన్ ముందు శివరాత్రి ఉంది. మీకు కూడా ఇందాక ఏదో పండుగ ఉంది మీ ఏరియాలో అని చెప్తా ఉన్నారు. వాటి మీద కాస్తంత శ్రద్ధగా దృష్టిగా జాగ్రత్తగా చేయాల్సిన అవసరం ఉంది, అది కూడా జాగ్రత్త చేయండి. ఇందాక మన వాళ్ళు ఇంకోటి కూడా చెప్తా, ఇది చాలా మేధావులు ఉండే ఎలక్షను, అందరూ ఎడ్యుకేటెడ్ పీపుల్ ఉంటారన్నారు. మనమేం భయపడాల్సిన అవసరం లేదు. 8 నెలల కాలంలో మనమేం దొంగ పనులు చేయలేదు, చెప్పిన పని చేసుకుంటూ వెళ్తా ఉన్నాం. వాళ్ళలాగా పెన్షన్ ఇస్తానని చెప్పి 3000 పెన్షన్ని దాదాపు 2000 పెన్షన్ దాదాపు 5 సంవత్సరాలు ఇచ్చాడు. 2000 నుంచి 3000 చేయడానికి 5 సంవత్సరాలు ఇచ్చాడు. వాడు ఇంకో దొంగ మాట కూడా చెప్పాడు, మనం 1000 నుంచి 2000 చేస్తే 2000 నుంచి 1000 నుంచి నేను చేశానని చెప్పుకున్నాడు. ఏ ముఖ్యమంత్రి కూడా సిగ్గిడి చెప్పుకునే వాళ్ళు లేడు, ఒక జగన్మోహన్ రెడ్డి తప్పక. మనం చెప్పాం, ఏం చెప్పాం, మనం 200 నుంచి 1000 చేసాం. ఎలక్షన్ ముందు 5 నెలల ముందు నుంచి మనం 2000 చేసాం, మనం గొప్పగా చెప్పుకున్నాం. వాడు ఏం చెప్పాడు, నేను వచ్చిన దగ్గర నుంచి 1000 నుంచి నేను 3000 చేశానని చెప్పుకున్నాడు. వాడు అబద్ధాన్ని చెప్పుకున్నాడు, అబద్ధాన్ని నమ్మించాడు. ఇప్పుడు కూడా అదే పని చేస్తూ ఉంటాడు. ప్రతిరోజు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. అందుకని మనం గొప్ప చేసాం, గ్యాస్ ఇస్తామని చెప్పాం, గ్యాస్ ఇచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నాం, అన్నా క్యాంటీన్లు పెడతామని చెప్పాం. వాడు వదిలేస్తే మన కార్యకర్తలు అన్నా క్యాంటీన్లు నడిపిన సందర్భాలు ఉన్నాయి. కొన్ని 100 కాన్స్టిట్యున్సీల పైన మన వాళ్ళే ఎక్కడికెక్కడ అన్నా క్యాంటీన్లు పెట్టి నడిపారన్నమాట. మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ఒక బలం అంటే ఏంటది దాన్ని బట్టి అర్థమైపోయింది. వాడు ఏం చేశాడు, మనం అన్నా క్యాంటీన్లు నడుపుతున్నాం. ఇప్పుడు స్టీల్ ప్లాంట్ ఉంది, మూసేసే దశగా తీసుకొచ్చారు. దేశంలో 17 నుంచి 18 స్టీల్ ప్లాంట్లు మూసేస్తే చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ కానీ వీళ్ళందరూ పోయి ఢిల్లీలో కూర్చొని ప్రధానమంత్రి గారితో మాట్లాడి దాదాపు 11,000 నుంచి 12,000 కోట్ల రూపాయలు స్టీల్ ప్లాంట్ని, సెంటిమెంట్ స్టీల్ ప్లాంట్ అంటే కొన్ని వేల మంది భూములు ఇచ్చి స్టీల్ ప్లాంట్ నిర్మించడంలో భాగస్వాములు అయ్యారు ఆ రోజుల్లో ఉత్తరాంధ్రలో. దానికోసం సెంటిమెంట్ను పోగొట్టకూడదు, సెంటిమెంట్ను గౌరవించాలనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి మోడీ గారితో మాట్లాడి ఆ స్టీల్ ప్లాంట్ నిలబెట్టిన సంగతి ఒకసారి మనం కూడా గుర్తు చేసుకోవాలి. పోలవరం 70% కట్టిన పోలవరం వాడి చేతికి అప్పచెప్తే పోలవరం నాశనం చేసి వదిలిపెడితే మళ్ళీ వాళ్ళ డయాఫ్రామ్ వాళ్ళు కట్టిన డయాఫ్రామ్.